నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. ఇటీవల లంచం ఇవ్వజూపాడిన ఆరోపణల మీద ఇది ఆదాని మీద అమెరికాలో కేసు నమోదైన విషయం తెలిసిందే. దీని మీద తొలిసారిగా kalvakuntlakavitha X వేదికగా స్పందించారు. ఆరోపణలు వస్తే ఆడబిడ్డలకో న్యాయం, అదానికో న్యాయమా అని ఆమె ఈ ఎక్స్ వేదికగా ప్రశ్నించడం జరిగింది. ఈ భారతదేశంలో వేర్వేరు న్యాయాలు ఏమిటంటూ కూడా ఆమె ప్రశ్నించింది. ఆధారం లేకపోయినప్పటికీ ఆడబిడ్డల్ని కాబట్టి అరెస్ట్ చేసిర్రు, కానీ ఆధారాలు ఉన్నప్పటికీ కూడా అదానిని అరెస్ట్ చేయడం మాత్రం అంత కష్టమవుతుందా అంటూ కూడా ప్రశ్నించింది ఆమె. ఎన్నిసార్లు ఆరోపణలు వచ్చినా కూడా ప్రధాని నరేంద్ర మోదీ అదానిపై వైపే ఉంటున్నారు, ఆయన ఎన్ని ఆరోపణలు వచ్చి ఆదాని వైపే ఉంటారా మోదీ గారు అని కూడా ప్రశ్నించింది. ఈ అఖండ భారతంలో సెలెక్టివ్ న్యాయం అందిస్తున్నారని, రాజకీయ ప్రత్యర్థులు సాక్ష్యాలు లేకుండానే అరెస్ట్ చేసి జైలులో పెడుతున్నారంటూ కూడా ఆమె ఆరోపణలు చేసి తీవ్రంగా ఆరోపించింది. ఎందుకంటే ఇటీవల ఆమె ఇది కొన్ని ఆరోపణల మీద ఇది ఢిల్లీ లిక్కర్ స్కామ్ విషయంలో జైలుకి వెళ్ళొచ్చిన సంగతి తెలిసింది. జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత తొలిసారిగా ఆమె ఎక్స్ వేదికగా తన గళాన్ని విప్పింది. అంటే ఆడబిడ్డలకో న్యాయం, ఆదానికో న్యాయమా? అసలు ఆదాని వెనుక ఉన్నది ఎవరు? ఎన్ని ఆరోపణలు వచ్చినా మోదీ గారు ఆదాని వైపే ఉంటారా? అసలు ఆదాని అరెస్ట్ కాకుండా అడ్డుకుంటుంది ఎవరు అంటూ ప్రశ్నల పరంపర వర్షాన్ని కురిపించింది. ఎక్స్ వేదికగా ట్వీట్ చేసింది kalvakuntlakavitha.